హాయ్, ఇందాక బుష్ పార్క్లో గులాబీలు చూసాం కదండి మనం. పదండి, ఇప్పుడు ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి. ఒక్కొక్క చెట్లు, రకరకాల చెట్లు పేర్లు నన్ను అడగండి. ఆ చెట్లు చూడడం, ఆనందించడం. చూడండి, ఎదురుకుండా కనిపిస్తున్న ఒక చెట్టు అయితే ఒక గొడుగులాగా ఉంది. ఆ చెట్టు వచ్చి గొడుగులా ఉందండి. ఆ చెట్టు దగ్గరికి వెళ్తున్నా, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. నాతో పాటు మా ఫ్రెండ్ వచ్చింది, ఖ్యాతి. తను నాకు నువ్వు చూపించు, నేను నీకు తీస్తాను వీడియో అని చెప్పి వచ్చింది ఇద్దరు. అదే చూడండి చెట్టు ఎంత బాగుందో. ఇప్పుడు నేను పరిగెత్తుకెళ్ళి ఆ గొడుగు కింద నించుంటాను అన్నమాట. ఏ ఖ్యాతి, హాయ్.
హాయ్.
చూడండి పూలన్నీ ఎంత బాగున్నాయో. అబ్బా అబ్బా. ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై, నునులేత రెమ్మనై, ఈ అడవి దాగిపోనా, ఎట్లయినా ఇచ్చటనే ఆగిపోనా. కృష్ణశాస్త్రి గారి పాట గుర్తొచ్చిందండి. బాబోయ్, నేను ఇలా పాడుతుంటే నన్ను కొడతారేమో భయమేస్తుంది నాకు. కానీ నేను పాడుకోకుండా ఉండలేకపోతున్నాను. ఈ చెట్టు చూసారా ఎంత బాగుందో, గొడుగులాగా ఉందండి. ఇలాంటివి ఇంకా చాలా చాలా ఉన్నాయి, చూద్దాం పదండి.